బేహద్ పరం మహాశాంతి. ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు చేయాల్సినటువంటి పురుషార్థం యొక్క ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, బచ్చే పిల్లలందరి యొక్క పురుషార్థం నేను బాపుని చూస్తూ ఉన్నాను. పిల్లలు అందరూ కూడా సత్యమైనటువంటి మనసుతో ఉత్సాహ ఉల్లాసంతో పురుషార్థంలో నిమగ్నమై ఉన్నారు. వారి లోపల బాపు ఎలా చెప్తే అలాగే చెయ్యాలి అనేటువంటి కోరిక అయితే ఒక్కటే ఉన్నది. కానీ మధ్య మధ్యలో బాపు యొక్క శ్రీమతం సరిగ్గా అర్థం కాని కారణం వల్ల పురుషార్థంలో కూడా కొంచెం భారంగా అవుతూ ఉన్నారు. అందరూ కూడా డబల్ లైట్గా ఉండేటువంటి పురుషార్థం చేయాల్సిందే. అనగా ఏ పరిస్థితి వచ్చినా, మైనర్గా ఏ సంకల్పాలు వచ్చినా దానిలో బోజ అనేది భారంగా మీరు ఫీల్ అవ్వద్దు. అసలు బాపు ఉండగా, పరంపిత పరమాత్మ ఉండగా మీకు భారం ఎందుకు? చూడండి పిల్లలు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ స్వయం హల్కాగా ఉండండి, తమ పరివారాన్ని కూడా హల్కాగా ఉంచండి. ఇదే అన్నిటికంటే గొప్ప పురుషార్థం. మీరు భారంగా, బాధగా, దుఃఖంగా, కష్టంగా ఉంటే మీ గృహస్థం యొక్క పరివారం కూడా అలాగే ఉంటుంది కదా. ఎప్పుడైతే మీరు సంపూర్ణంగా తేలిగ్గా ఉంటారో మీరు గమ్యానికి చేరుకోవటానికి, చేర్చటానికి బాపు బాధ్యత తీసుకుంటారు. బాపుదే బాధ్యత అంతా. మీరు నిశ్చింతగా ఉండి స్వయం పైన అటెన్షన్ పెట్టుకోండి. బస్ తమ యొక్క తమ పరివారాన్ని కూడా తేలిగ్గా ఉంచండి, దీనిపైన అటెన్షన్ పెట్టండి. మీ కారణం వల్ల ఏ ఆత్మ అయినా సరే భారంగా, దుఃఖంగా అనేది ఉండరాదు. ఎందుకంటే ప్రతి ఒక్క ఆత్మ యొక్క పాత్ర ఎవరిది వాళ్ళదే ఉంటూనే ఉన్నది. ఎవరి పాత్రానుసారంగా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. బాపు పైన 100% నిశ్చయం పెట్టుకొని నిశ్చింతగా ఉండండి. ఏక్ బల్ ఏక్ భరోసాగా తయారు కండి. పిల్లలు, ఇప్పుడు లవ్ అండ్ లైట్ యొక్క అభ్యాసం చేస్తూ వెళ్ళండి.
మిమ్మల్ని మీరు ఈ విధంగా ఫీల్ అవ్వండి. నేను పాయింట్ ఆఫ్ లైట్, లైట్ స్వరూపాన్ని అని మీ ద్వారా ఈ యొక్క ప్రేమ ప్రకాశము, పరం ప్రకాశము నలువైపులా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మల అందరూ కూడా అనగా పంచతత్వాలు కూడా భారంగా కాకుండా ఉంటాయి. ప్రకృతి పంచతత్వాలకు మీ యొక్క ఈ యొక్క light and love and light యొక్క వైబ్రేషన్స్ ఆత్మలతో సహా అందరికీ అందుతూ ఉంటుంది. ఏ విధంగా మీ యొక్క ప్రేమ కిరణాలు పవర్ఫుల్గా తయారవుతూ ఉంటాయో అంతంతగా అందరికీ మీరు సేవ చేస్తారు. పంచతత్వాల ప్రపంచం యొక్క ప్రభావం మీ మీద పడదు. మీ యొక్క ప్రేమ ప్రకాశము అనగా పవర్, ప్యారి he power అన్నారు కదా, ప్రేమ అంటే పవర్ అన్నమాట. ఈ యొక్క శక్తి యొక్క ప్రకాశము అందరినీ కూడా శాంతిగా చేస్తూ ఉంటుంది, శీతలంగా చేసేస్తూ ఉంటుంది. కనుక మీరు కూడా నిర్బంధంగా అయ్యి బాప్ సమానంగా విశ్వ పరివర్తన కార్యక్రమం చేస్తూ ఉండండి. పిల్లలు, లవ్ అండ్ లైట్ యొక్క అభ్యాసం దీన్నే అంటూ ఉంటారు. ఇలా చేస్తూ ఉండండి. పూర్తిగా తేలిగ్గా ఉండండి. తమ బుద్ధి నుండి అన్నిటినీ తొలగించేసేయండి. బుద్ధితోటి ఏదున్నా మీ లోపల పరమాత్మకు సమర్పణ చెయ్యండి. బాపు ప్రతి ఒక్క సెకండు పిల్లలతో పాటే ఉన్నారు. ఈ మాటను మీరు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి. ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్.